ఓం శ్రీ sai Bhagavati జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి ఈ పుష్పం అందుకో, ఇది అందుకున్న మరుక్షణమే అతిపెద్ద గుడ్ న్యూస్ నీ చెవును పడుతుంది, అస్సలు నిర్లక్ష్యం చేయవద్దు బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, కర్మ అనేది చాలా శక్తివంతమైనది, దాని నుంచి ఎవ్వరూ కూడా తప్పించుకోలేరమ్మా. జాగ్రత్త. కర్మ అనేది గోడకు కొట్టిన బంతి లాంటిది. నువ్వు చేసినవన్నీ నీకే తిరిగి వస్తాయి. ఇతరులకు నువ్వు ఏదైతే ఇస్తావో అదే నీకు వస్తుందని గుర్తుంచుకో బిడ్డ. అది మంచైనా సరే, చెడైనా సరే, బాధైనా సరే, సుఖమైనా సరే, ద్వేషమైనా సరే, డబ్బైనా, ప్రతీకారాలైనా సరే, ఏదైనా సరే బిడ్డ, తిరిగి తిరిగి నిన్ను వెతుక్కుంటూ వేగంగా వస్తాయి. నువ్వు ఎప్పుడైనా ఇతరులను నాశనం అవ్వాలని కోరుకుంటే వారికన్నా ముందే మనమే అంతమైపోతామని గుర్తుంచుకో బిడ్డ. జాగ్రత్త బిడ్డ. నువ్వు చేసేది ఎవరు చూసినా చూడకపోయినా సరే ఆ భగవంతుడు పైనుంచి అన్నీ చూస్తూనే ఉంటాడు. కర్మ అనేది ఒక చీకటి గుహలో అరిచే అరుపు లాంటిది బిడ్డ. తర్వాత దాని నుంచి వచ్చే శబ్దం నువ్వు అస్సలు తట్టుకోలేవు. కాబట్టి ఇతరులకు ఎప్పుడు కూడా మంచి చెయ్యు, నీకంతా మంచి జరుగుతుంది. ఇప్పుడు నీ చుట్టూ ఉన్న సమాజం ఒక అద్దం లాంటి తల్లి. నువ్వు దాన్ని ఎలా అయితే చూడాలని అనుకుంటున్నావో అలానే నీకు కనిపిస్తుంది. కాబట్టి ఎప్పుడు కూడా నీ మనసుని నిర్మలంగా ఉంచుకో. ఎప్పుడు కూడా తోడుగా నీ బాబా ఉంటాడన్న విషయాన్ని గుర్తుంచుకో. మరి మరి బాబా, నేను తెలియక చేసిన తప్పులకు కూడా కర్మను అనుభవించాలి కదా. ఆ కర్మ నుంచి నేను ఎలా బయటపడాలి తండ్రి అని నన్ను ప్రశ్నిస్తూనే ఉన్నావు బిడ్డ. మనసును చంపుకుని ఊపిరి నింపుకొని నువ్వు బ్రతకలేక చావలేక నువ్వు ఎలా బ్రతుకుతున్నావో, ఎంత నరకాన్ని చూసావో, అలాగే ఇప్పటి వరకు ఎన్ని కష్టాలు అనుభవించావో నేను అర్థం చేసుకోగలను. నువ్వు నీ జీవితంపై ఎంత పోరాడుతున్నా కూడా తృప్తి లేనటువంటి జీవితంలా మారిపోతుంది కదా బిడ్డ. కాబట్టి నీకు ఇచ్చినటువంటి జీవితాన్ని నీకు నువ్వుగా అందంగా మార్చుకునే బాధ్యత నీపై ఉంది బిడ్డ.
ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా సరే నీకు నువ్వుగానే నీ జీవితాన్ని గందరగోళమయం చేసుకోవద్దు. అలాగే కష్టాలు సమస్యలు నిన్ను ఏమీ చేయలేవని గుర్తించుకో. అవి కేవలం నీ దగ్గరికి వస్తాయంతే. వాటిని చూసి నువ్వు బెదిరావంటే అవి ఇంకా నిన్ను భయపెట్టిస్తాయి, అలాగే బాధిస్తాయి కూడా. ప్రస్తుతం నువ్వు చేసిన పనేమిటో తెలుసా బిడ్డ? నీకు కావాల్సిన దానికోసం మర్చిపోయావు. దాని గురించి శ్రమించడం కూడా పూర్తిగా మానేశావు. కేవలం పోగొట్టుకున్న దాని గురించి ప్రతిరోజు కూడా ఏడుస్తూ ఉంటున్నావు తల్లి. మంచి కోరే బంధాలు కావచ్చు, నీకు మంచి చేసే బంధాలు కావచ్చు, ఎప్పుడు కూడా భగవంతుడితో సమానం. నీ చెడు కోరే బంధాలు, నీకు చెడు చేసే బంధాలు అవి ఎప్పుడు కూడా చెత్తతో సమానం బిడ్డ. అవి నిన్ను ఎప్పుడూ వదిలేశాయి. కానీ నువ్వే వాటిని పట్టుకుని వేలాడుతూ ప్రతిరోజు కూడా వాళ్ళ గురించి ఆలోచిస్తూ దుఃఖిస్తూ ఉన్నావు. కాబట్టి వారి గురించి పూర్తిగా మర్చిపోయి, అంటే గతం గురించి ఎక్కువగా ఆలోచిస్తే నీకు బాధ, అసంతృప్తి తప్ప మరింకేవీ మిగలవు కదా బిడ్డ. నీకు ఒక ఉదాహరణ చెప్తాను వినం. విషం అంటే ఏంటో తెలుసా బిడ్డ? మన తాహతుకు మించి ఏవైనా గాని, అంటే ఎక్కువైనా కూడా అది విషంతో సమానమవుతుంది బిడ్డ. అది ఐశ్వర్యమైన, అధికారమైన, ఆకలైనా, కోరికైనా, ఆఖరికి సోమరితనమైన, ప్రేమైనా, ద్వేషమైనా, ఇలా ఏదైనా కానీ మన తాహతుకు మించి ఎక్కువగా ఆలోచించిందంటే అది విషంతో సమానం బిడ్డ. మనకి అందని దాని గురించి కలలకంటూ వాటి గురించి మితంగా ఆలోచిస్తూ మనం దుఃఖానికి గురైనా సరే అదంతా కూడా విషంతోనే సమానమవుతుంది. కాబట్టి అటువంటి వాటి కోసం ఆలోచించాల్సిన అవసరమే లేదు తల్లి. కేవలం అవసరం ఉన్నప్పుడు మాత్రమే నీ చుట్టూ వారు ఉన్నారు. అలాగే వారి అవసరం కోసం, అలాగే వారి ప్రతి పని కోసం నిన్ను ఉపయోగించుకున్నారు. తర్వాత వారికి వారే దూరమయ్యారు. పొగిడే వారందరూ కూడా అస్సలు నీ వారు కారు తల్లి. దానం చేసే వారందరూ కూడా ధర్మాత్ములు కారు. ప్రతిఫలం కోసం నిన్ను పొగిడేవారు ఉంటారు, ప్రతీకారం కోసం పొగిడేవారు ఉంటారు కూడా. అలాగే పుణ్యం కోసం దానం చేసేవారు ఉంటారు, మొహమాటం కోసం దానం చేసేవాళ్ళు కూడా ఉంటారు. అబద్ధాలు నమ్మడం చాలా తేలికైన పని, కానీ నిజం తెలుసుకోవడమే చాలా కష్టం బిడ్డ. అలాగే చాలా సమయం కూడా పడుతుంది. అందుకే పొగిడే వాళ్ళందరికీ కూడా పల్లకి కట్టనవసరం లేదు, దానం చేసే వాళ్ళందరికీ కూడా పట్టం కట్టాల్సిన అవసరం లేదు. ఏదో ఒక రోజు కాలం వారి ముసుగును బయటపడిన తర్వాత ఇప్పటికే నీకు వారేంటో, వారి మనస్తత్వం ఏంటో, వారు చేసినటువంటి మోసం ఏమిటో పూర్తిగా అర్థమైందని అనుకుంటున్నాను బిడ్డ. అయినా సరే జాగ్రత్త వహించి జీవితంలో అలాంటి చీడ పురుగులు చాలామంది ఉన్నారు. అలాంటి వారు నీకు చాలామంది ఎదురుపడుతూ ఉంటారు బిడ్డ. కాబట్టి అలాంటి వారితో ముందు ముందు రోజుల్లో కాస్త ప్రయాణం కష్టతరంగానే ఉంటుంది. అలాగే దాటుకుని వెళ్ళడం కూడా కష్టంగానే ఉంటుంది. నువ్వు అవన్నీ ఎదుర్కొని ఎప్పుడైతే నిలబడతావో అప్పుడే నీ జీవితంలో తప్పకుండా విజయాన్ని సాధిస్తావు. నీ మాటల్లో చెప్పడం వల్ల మీకు ఎలాంటి ఉపయోగం లేకపోవచ్చు తల్లి. కానీ నీ మనసుకు కాస్తైనా ఊరట చెందే విధంగా ఈ baba ప్రయత్నిస్తాడని నీకు తెలుసు కదా.
ఎవరైనా కానీ మీ నమ్మకాన్ని కానీ లేదంటే మిమ్మల్ని అవమానించినప్పుడు మీ మనసుకు ఎలా ఉంటుందో నాకు బాగా తెలుసు బిడ్డ. కానీ భగవంతుడు ఉన్నాడు కదా, ప్రతిదీ చూస్తూ ఉంటాడు. వాళ్లకు తగినటువంటి శిక్షలు ఏదో ఒక రోజు తప్పకుండా అమలు చేస్తాడు బిడ్డ. నీకు న్యాయం జరిగేలా భగవంతుడు చేస్తాడు. baba ఎప్పుడు కూడా ఇలాగే చెప్తారు, మనసుకు కాస్త ప్రశాంతంగా ఉండాలని ఎన్నో రకాలుగా ప్రయత్నం కూడా చేస్తారని అనుకోవద్దమ్మా. నీ baba ఏది చేసినా నీ మంచి కోసమే చేస్తారు. ఖచ్చితంగా నువ్వు అనుకున్నవి నెరవేరేలా చేస్తాను తల్లి. ఇప్పుడు నిన్ను ఎవరైతే ఎంతో నిన్ను బాధ పెడుతున్నారో, నిన్ను బందీ చేసి ప్రతిరోజు కూడా ఏడిపిస్తూ వారి సుఖం కోసం నిన్ను కేవలం ఆట బొమ్మలా చేసి వారి ఉపయోగం కోసం నిన్ను వాడుకుంటున్నారో అలాంటి వారందరినీ కూడా నేనే దూరం చేశానమ్మా. కానీ నువ్వేం చేశావు? అలాంటి వారందరి కోసం ఆలోచిస్తూ ఆ ఆలోచనలోనే ప్రతిరోజు కూడా గడుపుతూ నీ సమయాన్నంతా కూడా వృధా చేస్తున్నావు తల్లి. నీ అభిమానాన్ని కానీ, ప్రేమను కానీ, నమ్మకాన్ని పెంచుకోవడం అనేది నువ్వు ఎక్కువగా వాళ్ళపై పెంచుకున్నావు తల్లి. అది నీ మూర్ఖత్వం అవుతుంది. ప్రపంచ నాటకానికి కాస్త జాగ్రత్తగా ఉండమ్మా. అసలు నీ జీవితంలో ఇప్పటి వరకు నువ్వు కని విని ఎరుగనటువంటి ఒక గొప్ప శుభవార్తని వినబోతున్నావమ్మా. ఏదైతే మీకు అవకాశం లేక, సరైన ఉద్యోగం లేక నలుగురిలో అవమానపడుతూ, అలాగే నిన్ను ఎవరైతే కాదనుకుని వెళ్ళిపోయారో వాళ్ళందరికీ కూడా నువ్వేంటో, నువ్వు సాధించిందేంటో అతి త్వరలోనే తప్పకుండా తెలుసుకునే రోజైతే వస్తుంది తల్లి. ఈ శుభవార్తతో నీ జీవితం మలుపు తిరుగుతుంది. సంతోషంగా ఆనందంగా గడిపేటటువంటి రోజులు రాబోతున్నాయి తల్లి. అందుకే నేను ఇస్తున్నటువంటి పుష్పం అందుకో. నువ్వు అందుకున్న మరుక్షణమే నీకంతా మంచి జరుగుతుందమ్మా. నువ్వు నీ మనసు ఎప్పుడు కూడా చెడు ఆలోచనలతో పాడు చేసుకోవద్దు. నీకు నువ్వుగా నిరాశగా మిగిలిపోవడం నాకు ఏమాత్రం ఇష్టం లేదు తల్లి. అలా చేస్తూ ఉంటే నా మనసు చాలా బాధపడుతూ ఉంటుంది. కాబట్టి నేను నీకు చెప్తున్నాను, గతం గురించి మర్చిపోతావు అనుకుంటున్నాను. నిన్ను బాధించిన వారి కోసం ఎప్పుడు కూడా ఎక్కువగా ఆలోచించవద్దమ్మా. నీ వారు గుర్తుకు వచ్చినప్పుడల్లా ఒకటే అనుకో, నేను ఏదో ఒకటి వాళ్ళకి సాధించి నిరూపిస్తాను. ఎవరైతే నన్ను మోసం చేస్తారో ఆ మోసంలోనే ప్రేమను పొందుతానని అనుకో తల్లి. ఒకవేళ మరలా తిరిగి ఆ ప్రేమ నీకు దగ్గరైనా కూడా సున్నితంగా తిరస్కరించమ్మా, వద్దు అని మొహం మీద చెప్పే. అప్పుడే నువ్వు నీ జీవితంలో ఎంతో ఆనందంగా ఉంటావు. గెలుపు ఓటములతో ఎదుర్కొన్న వాడివవుతావు. నీ బాధను చూడలేక ఈ మాటలన్నీ చెప్పడానికి నీతో వచ్చాను తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి sai mahimalu ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది baba భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.